మనందరి పాపముల కొరకు మనకు బదులుగా మనల్ని ప్రేమించి ఆయన మరణించాడు, ఆయన చనిపోయాడు, ఆయన తన ప్రాణాన్ని బలిదానము చేశాడు. ఇది దేవుని ప్రేమ. ఈ ప్రేమను మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ దేవుని ప్రేమను మీరు గ్రహించాలి, గమనించాలి. యేసు ప్రభు దేవుడు ఆయన ప్రేమ కలిగిన దేవుడు. మనందరినీ ప్రేమించి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అమ్మా అయ్యా, నీ కొరకు ఈ లోకంలో ఎవరు ప్రాణము పెట్టలేదు, పెట్టరు కూడా భవిష్యత్తులో. కానీ కేవలం యేసు ప్రభు దేవుడు ఒక్కడే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, మనందరిని ప్రేమించి ఆయన ఏం చేశాడంటే ప్రాణం పెట్టాడు. మనందరి కొరకు ఆయన సిలువలో మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. మూడు రోజులు సమాధిలో ఉన్నాడు. మూడవ దినాన తిరిగి లేచాడు. యేసు ప్రభుదేవుడు ఈ భూలోకం పైన అధికారం కలిగిన దేవుడు. యేసు ప్రభుదేవుడు పాపం పైన అధికారం కలిగిన దేవుడు. యేసు.